సినిమా ఒకప్పుడు వినోదం, కుటుంబంతో కలిసి చూసే కథ, హీరో ప్రయాణం, భావోద్వేగాలు, సంగీతం. కానీ ఇప్పుడు సినిమా అంటే వయోలెన్స్ అనే సమీకరణ వేగంగా మారుతోంది. ప్రశ్న ఒక్కటే, మన ఇండియన్ సినిమా హింసను కొత్త ఎత్తులకు తీసుకువెళుతోందా? వయోలెన్స్ కొత్త నార్మల్. ఇటీవల కాలంలో స్టార్ హీరోల సినిమాల్లో ఒక ట్రెండ్ స్పష్టంగా కనిపిస్తోంది. ప్రతీకారం, రక్తపాతం, బ్లడ్ స్ప్లాష్ విజువల్స్. హీరో ఒక మనిషి కాదు, ఒక వార్ మెషిన్గా మారిపోతున్నాడు. బ్లడ్ బాత్ ఇప్పుడు కేవలం డైలాగ్ కాదు, విజువల్ స్టైల్ అయిపోయింది. Marco hard core visual shock. మలయాళ చిత్ర పరిశ్రమ నుంచి వచ్చిన మార్కో ఈ ట్రెండ్కు పరాకాష్ఠగా చెప్పబడుతోంది. ఉన్ని ముకుందన్ హీరోగా నటించిన ఈ చిత్రం టైటిల్ కార్డ్ నుంచే రక్తపాతం హింట్ చేస్తోంది. ప్రతి రివెంజ్ సీన్ బ్లడ్ షేడ్స్తో నిండిపోయి ఉంటుంది. ఇది ఇమోషనల్ డ్రామా కాదు, ఇది విజువల్ షాక్. హింసను కథలో భాగంగా కాకుండా ఒక ఎక్స్పీరియన్స్లా చూపించారు. దురంధర్ హద్దులు దాటిన ట్రీట్మెంట్. బాలీవుడ్లో వచ్చిన ధురంధర్ కూడా ఇదే మార్గాన్ని అనుసరించింది. మార్కెట్లో హత్య సన్నివేశం, ఇండియన్ ఏజెంట్పై ఐఎస్ఐ ఏజెంట్ హింస సీన్లు కేవలం యాక్షన్ కాదు, రక్తపాతం ఆధారిత విజువల్ డిజైన్. దర్శకుడు ఆదిత్య ధర్ ఫస్ట్ పార్ట్లోనే తీవ్రత చూపిస్తే సెకండ్ పార్ట్లో మరింత గ్రాఫిక్ ఎలిమెంట్స్ ఉంటాయని సంకేతాలిచ్చారు. యానిమల్ రివెంజ్కు రక్తరంగు. హిందీలో సంచలనం సృష్టించిన యానిమల్ ఎండింగ్ సీక్వెన్స్లో చూపించిన వయోలెన్స్ ప్రేక్షకుల్ని షాక్కి గురిచేసింది. హీరో పాత్రలో అగ్రెషన్, స్లో మోషన్లో ఎగిరే రక్తం, రియలిస్టిక్ సౌండ్ డిజైన్, ఇవన్నీ కలిపి ఒక డార్క్ యాక్షన్ అనుభవంగా మార్చాయి. ఇప్పుడు రాబోతున్న యానిమల్ పార్కులో ఇంకా తీవ్రత ఉంటుందని సమాచారం. కేజీఎఫ్ నుంచి సలార్ వరకు కన్నడ పరిశ్రమ నుంచి వచ్చిన KGF chapter 1, KGF chapter 2 ఇవి రక్తపాతం, మాస్ యాక్షన్కు కొత్త స్టాండర్డ్ సెట్ చేశాయి. హీరో ఎంట్రీ అంటే పేలుళ్ళు, ఫైట్స్ అంటే భారీ స్థాయి నరమేధ. అదే ట్రెండ్ను కొనసాగించిన చిత్రం సలార్. డార్క్ ఫ్రేమింగ్, రక్తం తడిసిన sets, slow motion mass action, ఇవి ఇప్పుడు ప్రేక్షకులకు అలవాటయ్యాయి. తెలుగులో వేగంగా విస్తరిస్తున్న ఈ ట్రెండ్ నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ the third కేసులో final action sequence hard core ట్రీట్మెంట్తో design చేశారు. దర్శకుడు శైలేష్ కొలను రియలిస్టిక్ టచ్ పేరుతో భయానక విజువల్స్ చూపించారు. త్వరలో రాబోతున్న ద పారడైజ్లో కూడా నాని రూత్లెస్ పాత్రలో కనిపించబోతున్నారట. Pushpa the rise, Pushpa 2 the rule ఈ రెండు చిత్రాలు మాస్ యాక్షన్ను స్టైలిష్ వయోలెన్స్తో మేళవించాయి. రక్తపాతం ఉన్నప్పటికీ అది హీరో ఇమేజ్ బిల్డప్గా మారింది. చిరు, యష్, విశ్వక్సేన్ అదే దారిలోన మెగాస్టార్ చిరంజీవి, దర్శకుడు శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో రాబోయే చిత్రం అనౌన్స్మెంట్ పోస్టర్లో చేతులకు రక్తం పూసుకున్న లుక్ చర్చనీయాంశమైంది. కన్నడ స్టార్ యష్ నటిస్తున్న టాక్సిక్ కూడా డార్క్ యాక్షన్ డ్రామాగా రాబోతోంది. విశ్వక్సేన్ కల్ట్తో శర్వానంద్ హీరోగా రాబోతోన్న భోగి బ్లడ్ ఫెస్ట్ క్యాప్షన్తో ఈ ట్రెండ్ కొనసాగించే అవకాశం కనిపిస్తోంది. ఇది అవసరమా అంటే యాక్షన్ సినిమాలు ఎప్పుడూ హిట్ అవుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు రియలిస్టిక్ పేరుతో గ్రాఫిక్ వయోలెన్స్ పెరుగుతోంది. హింస కథలో భాగమా లేక మార్కెటింగ్ స్ట్రాటజీగా మారిందా? ప్రేక్షకుల్ని ఎగ్జైట్ చేయడం కోసం, షాక్ వాల్యూ కోసం హద్దులు దాటుతున్నాయా? ఇండస్ట్రీలో మారుతున్న మెంటాలిటీయే కనిపిస్తోంది. ఇప్పటికీ ప్రేక్షకులు గ్లోబల్ కంటెంట్ చూస్తున్నారు. హాలీవుడ్ స్టైల్ యాక్షన్కు అలవాటయ్యారు. దానికి తగ్గట్టే ఇండియన్ మేకర్స్ కూడా విజువల్ తీవ్రత పెంచుతున్నారు. కానీ ఒక ప్రశ్న మాత్రం మిగులుతోంది. వయోలెన్స్ ఎక్కువైతే సినిమా గొప్పదవుతుందా? లేక భావోద్వేగాలు, కథ, పాత్రల లోతు ఇవే అసలు బలం కాదా? ముందున్న దారేంటి? రాబోయే సంవత్సరాల్లో ఈ ట్రెండ్ మరింత పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. హీరోల ఇమేజ్ ఇప్పుడు mass, murder mission, revenge drama. కానీ ప్రేక్షకుల అభిరుచి ఎప్పటికీ ఒకేలా ఉండదు. ఎప్పుడో ఒక సమయంలో భావోద్వేగాలకు, కథకు మళ్లీ ప్రాధాన్యం పెరగొచ్చు. సినిమా మారుతోంది, ట్రెండ్ మారుతోంది. కానీ ఒక నిజం మాత్రం మారదు. హింస ఎంత పెరిగినా ప్రేక్షకుడి హృదయాన్ని తాకేది కథే. ఇప్పుడు ప్రశ్న, హార్డ్ కోర్ వయోలెన్స్ మీకు నచ్చుతుందా లేక పాత తరహా భావోద్వేగ కథలకే మీ ఓటా? సమాధానం తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.